నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinnani మాట్లాడుతున్నాను. ముందుగా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజున కార్తీక పౌర్ణమి పండుగను జరుపుకుంటారు. ఈరోజు స్నానం దానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి ఎప్పుడు, దాని శుభ సమయం, ప్రాముఖ్యత, పరిహారాల గురించి, అలాగే దీపం వెలిగించేటప్పుడు చదువుకోవలసిన శ్లోకం ఏమిటి, అలాగే ఈ కార్తీక మాసంలో నదీ స్నానానికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి, అసలు అందులో ఉన్న అంతరార్థం ఏమిటి, అలాగే కార్తీక పౌర్ణమిని ఇంత విశిష్టత ఎలా వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ కార్తీక మాసం హరిహరులిద్దరికీ కూడా ఎంతో ప్రీతిపాత్రమైనదండి. ఈ కార్తీక మాసంలో మనం చేసే దీపదానమైన శాలిగ్రామ దానమైన కనీసం ఒక ఒత్తి వేసి దీపారాధన వెలిగించినా కూడా ఎంతో పుణ్యం ప్రాప్తిస్తుంది. లేదు అలా వీలు పడని పక్షాన కనీసం కొండెక్కిపోయిన దీపాన్నైనా సరే వెలిగించినా మనకి చెప్పలేనంత పుణ్యం లభిస్తుంది. ముందుగా అందరం ఆచరించే స్నానం గురించి చెప్పుకుందామా? ఈ కార్తీక మాసంలో చేసే నదీ స్నానానికి ఎంతో విశిష్టత ఉంది. అందులో ఉన్న అంతరార్థం ఏమిటనుకుంటున్నారు? సూర్యోదయానికంటే ముందే స్నానం ఆచరించడం ఈ కార్తీక మాసంలో మొదటి నిధి. దానిలో ఎంతో ఆరోగ్య సూత్రం దాగి ఉంది. నదీ జలాలు కొండల్లోనూ కోనల్లోనూ చెట్టు పుట్టలను తాగుతూ ప్రవహిస్తాయి. అలా ప్రవహించడం ద్వారా ఎన్నో వనమూలికల రసం నదీ జలాల్లో కలుస్తుంది. ఆ విధంగా మనకు తెలియకుండానే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే ఈ కార్తీక మాసంలో నెల రోజులు చేయలేనివ్వటం కుదరని వాళ్ళు కనీసం పుణ్యతిథుల్లో అయినా స్నానం ఆచరించడానికి ప్రయత్నించండి. పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి లేదంటే పాడ్యమి, అమావాస్య ఈ తిథుల్లో కనీసం నదీ స్నానం చేసి దీపం వెలిగించడానికి ప్రయత్నించండి. ఒకవేళ మాసమంతా దీపం వెలిగించలేని వాళ్ళు ఈ పుణ్యతిథుల్లో అయినా దీపాన్ని వెలిగించండి. విష్ణు ఆలయంలో కానీ శివాలయంలో కానీ దీపారాధన చేస్తే ఇహపర సౌఖ్యాలు కలుగుతుంది. ఈ మాసంలో దీపారాధనకి ఎంతో ప్రశస్త్యం.
అసలు ఈ కార్తీక పౌర్ణమి 2024లో ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. పూర్ణిమ తిథి 15 నవంబర్ 2024 ఉదయం 6:19 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు 16 నవంబర్ 2024న మధ్యాహ్నం 2:28 వరకు కొనసాగుతుంది. కార్తీక పూర్ణిమ వ్రతం శుక్రవారం ఆచరించడం ఉత్తమం. అలాగే ఈ రోజున కేదారేశ్వర స్వామి వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకోవడానికి ఎంతో విశిష్టమైన రోజు. అంతేకాకుండా ఈ రోజున లక్ష్మీదేవిని కూడా ఆరాధించుకోవడం ఎంతో శుభ ఫలితాన్ని ఇస్తుంది. చంద్రునికి అర్ఘ్యం సమర్పించి అలాగే ముఖద్వారం వద్ద కూడా దీపాన్ని పెట్టినట్లయితే ఎనలేని సంపదలు మనకి కలుగుతాయని చెప్పి పురాణాలు చెబుతూ ఉన్నాయి. దీపం విశిష్టత.
దీపం ఆవు నెయ్యితో వెలిగిస్తే ఉత్తమం, లేదంటే నువ్వుల నూనెతో చేస్తే మధ్యమం. ఏకాదశి అత్యంత విశేషమైనది. ఉత్థానైక కార్తీక శుద్ధ ద్వాదశి, కార్తీక పౌర్ణమి లాంటి దినాలు ఎంతో ప్రాముఖ్యత సంతరించుకున్నాయి. కార్తీక దామోదర ప్రీత్యర్థం ఈ మాసాన వ్రతదీక్ష ఆచరించాలి. తులసి చెంత హరిపూజ పుణ్యప్రదం. సత్యనారాయణ వ్రతం, విష్ణు సహస్రనామం పారాయణం, రుద్రాభిషేకాలు చేయడం, అలాగే బిల్వార్చన పూజ చేయడం ఎంతో విశిష్టత కలుగుతుంది. ఈ మాసం శివానుగ్రహానికి, విష్ణు అనుగ్రహానికి ఎంతో ఉత్కృష్టమైనది. కార్తీక మాసంలో ఏ మంత్రదీక్ష తీసుకున్నా కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. కార్తీక పురాణం రోజుకొక అధ్యాయం వింటే ఎంతో శుభకరం. ఈ మాసం చంద్రుడు పూర్ణుడై ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరు ఆ మాసానికి వస్తుంది. కృత్తికా నక్షత్రంలో చంద్రుడు పూర్ణుడై సంచరించడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసమని పేరు వచ్చింది. మిగతా మాసంలో అయితే కృత్తికా నక్షత్రం రోజు సుబ్రహ్మణ్య స్వామిని ప్రీతిగా పూజిస్తారు. కార్తీక మాసమునకు సమానమైన మాసమును వేరవది లేదు. ఈ కార్తీక పౌర్ణమి రోజున ప్రతి వాళ్ళు తమ ఇంట్లో కార్తీక దీపాలు పెట్టాలి. అలాగే కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు కూడా తప్పకుండా వెలిగించాలి. దీని వలన మనం 365 రోజులు వెలిగించకపోయినా కూడా వచ్చినటువంటి పాపాలను దహింపచేస్తుంది. అలాగే ఈ 365 ఒత్తుల దీపాన్ని ఇంటి యజమాని వెలిగించాలి. అలాగే చాలామంది యజమానులు మా ఆవిడ చేస్తుంది, మేము ఇంట్లో టీవీ చూస్తాం, లేదంటే మాకు పని ఉంది, మాకు కుదరదు, ఇలాంటివి చెప్పి తప్పించుకుంటూ ఉంటారు. అలా కాకుండా పంచధారణ చేసి మనం చేసే దుష్కర్మలను పోగొట్టుకుని, మన పాపాలను పోగొట్టుకుని, అంతర్తిమిరాన్ని పోగొట్టి, బాహ్యంలో తిమిరాన్ని పోగొట్టి, లోపోపకారం సమస్త జీవకోటిని రక్షించమని స్వామిని ప్రార్థిస్తూ
దీపారాధన చేసినట్లయితే ఇహపర సౌఖ్యాలు పొంది మనం తెలిసి తెలియక చేసిన పాపములన్నీ పోగొట్టుకుంటాము. ఈ రోజున ఉపవాసం ఉండగలిగితే ఎంతో మంచిది. ఉపవాస దీక్షను ఆచరించి సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత ఇలా చంద్రునికి, శివునికి, హరినికి కూడా పూజ చేసుకుని స్వామివారికి ఆవు పాలు, చలిమిడి, అరటిపళ్ళు, కొబ్బరికాయ నివేదనగా ఉంచి పూజ చేసి చంద్రుణ్ణి అద్దంలో చూడటం శుభప్రదమని చెప్తారు. స్వామివారిని అద్దంలో చూసుకుంటూ మనం స్వయంగా పూజ చేసుకోవచ్చు. మన అదృష్టం కదండి, సూర్యచంద్రులు ఇద్దరూ ప్రత్యక్ష దైవాలు. మనం కళ్ళారా చూసి వారిని పూజించుకునే భాగ్యం మనకు కలిగింది. అలాగే ఈ రోజున శివాలయంలో జ్వాలాతోరణం చేస్తారు. అసలు దాని విశిష్టత ఏమిటో తెలుసుకుందాము. కార్తీక పౌర్ణమి నాడు తోరణాలను నిర్మిస్తారు. తోరణాలను యమద్వారం ఎలా ఉంటుందో అలా నిర్మిస్తారు. రెండు కర్రలను నిలువుగా పాతి వాటిపైన అడ్డంగా కర్ర కడతారు. కొత్త గడ్డి తీసుకువచ్చి ఆ కర్రకు చుడతారు. దాని మీద ఆవు నెయ్యిని పోసి వెలిగిస్తారు. కార్తీక మాస పౌర్ణమి తిథి నాడు జ్వాలాతోరణం కింద పార్వతీ పరమేశ్వరులు పల్లకిలో వెళుతుంటే వారితో కలిసి మూడు మార్లు ఎవరు తోరణం కింద అటు వెళ్ళి వచ్చారో ఇక వారు యమద్వారంలో ఉండే అగ్ని తోరణాన్ని చూడరు. అంటే శైవలోకాన్ని కానీ విష్ణులోకాన్ని కానీ పొందుతారని చెప్పుతూ ఉన్నారండి. అంటే యమలోకం ద్వారం ఎలా ఉంటుందో అలా నిర్మిస్తారు కాబట్టి ఇలా నిర్మించిన ఈ వెలిగించిన జ్వాలాతోరణంలో ఉంచి పార్వతీ పరమేశ్వరుల్ని ఊరేగిస్తారు కదండి. వారితో పాటు మనం వెళ్ళినట్లయితే ఇలాంటివి ఇంత మంచి శుభ ఫలితం కలుగుతుందని చెప్తున్నారు. ఆ జ్వాలాతోరణంలో కాలిపోగా మిగిలిపోయిన గడ్డి రక్ష పెడుతుందని భావిస్తారు. దాన్ని తెచ్చి చూరులోనో గడ్డివాములోనో పెడతారు. కొంత గడ్డిని ధాన్యాగారంలో పెడతారు. దీనివల్ల భూత ప్రేతాది ఉగ్రభూతాదుల నుంచి రక్షణ లభిస్తుందని, కరువు కాటకాలు లేకుండా ధాన్యాగారాలన్నీ నిండుగా ఉంటాయని నమ్ముతారు. మన హిందూ ధర్మంలో చెప్పి చేసే ప్రతి దానికి కూడా ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ ముడిపడే ఉంటుందండి. ఆల్రెడీ ఆ విషయాన్ని కొంతమంది తెలుసుకునే ఉన్నారు. మన శాస్త్రాలు ఇలాంటి సైన్స్ యొక్క పరిజ్ఞానాన్ని ముందే కనిపెట్టింది. అలాగే దీపం వెలిగించేటప్పుడు చదవాల్సిన శ్లోకం కీటః పాతగః మస కాచ వృక్షః జలే స్థలే యో నివసంతి జీవః దృష్ట్యా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం స్వపచాపి విప్రాహ. కార్తీక పౌర్ణమి రోజున 360 ఒత్తుల దీపాన్ని వెలిగించేటప్పుడు తప్పకుండా ఈ శ్లోకాన్ని పఠిస్తూ వెలిగించండి. ఇంకొకసారి విందామా? కీటాః పతంగాః మసకాచ వృక్షాః జలే స్థలే యో నివసంతి జీవః దృష్ట్యా ప్రదీపం నచ జన్మభాగినః భవంతి త్వం స్వపచాపి విప్రాహ. ఇలా చదువుకుంటూ సమస్త జనులు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెలిగించండి. అలాగే తప్పకుండా ఆ హరిహరుల దీవెనలు మీ అందరూ పొందగలరని, కార్తీక పౌర్ణమిని శుభప్రదంగా భక్తి శ్రద్ధలతో చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ నేను మీ జ్యోతి చిన్నాని. అలాగే కార్తీక పురాణాన్ని కూడా మన ఛానల్లో చెప్పడం జరుగుతూ ఉందండి. తప్పకుండా ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని వినడానికి ప్రయత్నించండి. హరి ఓం.